ప్రతిరోజూ ఒక పాత ఆలయం గుమ్మం దగ్గర ఒక యువ వితంతు డాక్టర్ వచ్చేది. ఆమె పేరు సనియా. ఆమె పూజ చేసి బయట కూచున్న ఒక వృద్ధ ఫకీర్కు దానమిచ్చి ఇంటికి తిరిగి వెళ్ళేది. ఈ ఆచారం చాలా రోజులపాటు కొనసాగింది. కాని ఒకరోజు వాతావరణం మారిపోయింది. వర్షం కురుస్తోంది. ఆకాశంలో మేఘాలు గర్జిస్తున్నాయి. సనియా దానం ఇవ్వడానికి చెయ్యి చాపినప్పుడు ఫకీర్ డబ్బు తీసుకోవడానికి నిరాకరించాడు. ఆమె కళ్ళలోకి చూస్తూ అతడు ఇలా అన్నాడు, నాకు దానం అక్కర్లేదు, నీవు కావాలి. ఈ రాత్రి నాతో గడుపు. సనియా ఒక్కసారిగా ఆగిపోయింది. ఆమె కళ్ళల్లో ఒక వింత భావన కనిపించింది. ఆమె ఏదో మాట్లాడింది, కాని అంత సన్నగా, ఎవరూ వినలేనంత సన్నగా. ఫకీర్ ముఖంపై సన్నని చిరునవ్వు వ్యాపించింది. ఆ తర్వాత ఏమైంది? ఇదంతా తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఈ సంఘటన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దేవీపూర్ నగరానికి సంబంధించింది. ఈ నగరంలో డాక్టర్ సనియా వర్మ అనే ఒక మహిళా డాక్టర్ నివసించేది. ఆమె గుండె జబ్బులలో నిపుణురాలు. నగరమంతా ఆమెను ఒక నైపుణ్యం కలిగిన డాక్టర్గా మాత్రమే కాకుండా ఆమె సౌమ్య స్వభావం, దయాగుణం కారణంగా కూడా గౌరవ దృష్టితో చూసేవారు. డాక్టర్ సనియా భర్త అర్జున్ వర్మ ఒక రహస్యమైన ప్రమాదంలో మరణించి రెండేళ్లయ్యింది. అతని మరణం తరువాత సనియా తన భావోద్వేగాలను నిశ్శబ్దంలో ఖననం చేసి తనను తానే భక్తి మరియు సేవలో మునిగిపోయింది. ఆమె ప్రతిరోజూ ఉదయం ఏడు గంటలకు శంకరాలయానికి వెళ్ళేది. అదే పాట ఆలయం నగర మధ్యలో ఉండేది. అక్కడ ఉదయం సాయంత్రం భక్తుల గుండెలు గంటల శబ్దాలతో మారుమోగేవి. ఒక విశిష్టమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొనేది. ఆ ఆలయ గుమ్మం దగ్గర ఒక భిక్షగాడు రోజూ కూర్చుని కనిపించేవాడు. అతని ముఖం ధూళితో నిండి ఉండేది. బట్టలు మురికిగా చిరిగినవిగా ఉండేవి. కళ్లల్లో సంవత్సరాల బాధ దాగి ఉండేది. అతను ప్రతి వెళ్లేవారిని ఏదో ఒకటి అడిగేవాడు. కాని అతని చూపు ఎప్పుడూ ఆలయం గుమ్మంపైనే నిలిచి ఉండేది, ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్టు. సనియా రోజూ ఆలయానికి వచ్చి పూజ చేసి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ భిక్షగాడికి కొన్ని రూపాయలిచ్చేది. ఇది ఆమె రోజువారీ అలవాటు. భిక్షగాడి ఏమీ మాట్లాడేవాడు కాదు, కళ్ళు ఎత్తి చూసేవాడు కాదు, కేవలం చేతులు జోడించి తలవంచేవాడు. సనియా సాధారణంగా ఎవరితోనూ ఎక్కువ మాట్లాడని ఆమె అతనికి సన్నని చిరునవ్వు ఇచ్చి తన కారులో ఎక్కి ఆస్పత్రికి వెళ్ళిపోయేది. బాహ్యంగా చూస్తే డాక్టర్ సనియా జీవితం ఒక విజయవంతమైన, సంపూర్ణమైన, క్రమబద్ధమైన జీవితంగా కనిపించేది. పెద్ద ఆస్పత్రి, సమాజంలో గౌరవం, ఇంట్లో సౌకర్యాలు. కాని ఆమె హృదయంలో ఒక బాధ దాగి ఉండేది. అది ఆమెకు మాత్రమే తెలుసు. భర్తతో విడిపోవడం, జీవితంలో శూన్యత. ఈ బాధనే ఆమె ప్రతిరోజూ ఆలయం మెట్లపై భగవంతుడి ముందు ఉంచేది. ఒకరోజు ఆకాశంలో గాఢమైన మేఘాలు కమ్ముకుని సన్నని వర్షం మొదలైంది.
ఆమె ఎప్పటిలాగే ఆలయానికి వెళ్ళింది. పూజ తరువాత ఆ ఫకీర్కు డబ్బు ఇవ్వబోయినప్పుడు అతను మొదటిసారి తన గొంతు వినిపించాడు. అతని గొంతు బరువైనది, నీరసంగా ఉంది. కాని అతని మాటలు హృదయంలోకి ఇంకిపోయేవి. మేడం, నీవు నన్ను పెళ్లి చేసుకో. ఆమె అడుగులాగిపోయాయి. ఆమె ఫకీర్ను గమనించి చూసింది. అతని ముఖంపై హాస్యం లేదు, వెర్రితనం లేదు. ఇది ఎలాంటి ప్రశ్న? అతను వెర్రివాడా? లేక ఇది ఏదో లోతైన నిస్సహాయత యొక్క వ్యక్తీకరణ? ఆమె సన్నగా నవ్వుతూ ఇలా అంది, నీవు కూడా ఏదో ఒకటి మాట్లాడతా. ఇదిగో డబ్బు తీసుకో, వర్షంలో తడవకుండా చూసుకో. కాని ఈసారి ఫకీర్ డబ్బు తీసుకోవడానికి నిరాకరించాడు. అతను కేవలం ఆమె కళ్ళలోకి చూసి ఆ తరువాత నిశ్శబ్దంగా తలవంచాడు. డాక్టర్ సనియా ఆస్పత్రికి చేరుకుంది. కాని ఆ రోజంతా ఆమె మనసు ఈ సంఘటనలోనే చిక్కుకునిపోయింది. ఈ ఫకీర్ నిజంగా సామాన్య వ్యక్తా? అతని కళ్లల్లో ఏదో అర్జున్ను గుర్తుచేసే ఆకర్షణ ఎందుకుంది? రాత్రి ఇంటికి తిరిగొచ్చినప్పుడు ఆమె తనతో తాను అనుకుంది, బహుశా నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను. అతను కేవలం ఒక భిక్షగాడి మాత్రమే కదా. కాని మరుసటి రోజు ఆమె మళ్లీ అతనికి డబ్బు ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు అతను చేతులు జోడించి నిరాకరించాడు మరియు ఇలా అన్నాడు, మేడంజీ, నేను నీకోసం ఏదో చేయగలను, నాకొక్క అవకాశమివ్వు. సనియాకు కోపమొచ్చింది. ఆమె ఇలా అంది, చూడు, నేను నీకు సహాయం చేస్తున్నాను అంటే నీవు ఏది పడితే అది మాట్లాడాలని కాదు, నీ పరిధిలో ఉండు. కాని ఫకీర్ ఈసారి కళ్ళు తగ్గించలేదు. అతను నీరసంగా ఇలా అన్నాడు, నాకు తెలుసు, నీవు నన్ను పిచ్చివాడిని అనుకుంటున్నావు. సనియా మాటలకు ఫకీర్ ఒక్క క్షణం కళ్ళు తగ్గించాడు. ఆ తర్వాత మళ్లీ ఆమె కళ్లలోకి చూస్తూ ఇలా అన్నాడు, మేడంజీ, నా ఒక్క మాట విను, నేను నీకోసం ఏదో చేయగలను, బహుశా ఎవరూ చేయలేనిది. అతని స్వరంలో అంత నమ్మకముంది. సనియా ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ నిశ్శబ్దంగా కూర్చునే ఫకీర్ ఇప్పుడు ఇంత నమ్మకంతో మాట్లాడుతున్నాడు. అతనిలో ఏదో విచిత్రమైన ఆత్మవిశ్వాసం మెరిసింది. సనియా అతన్ని గమనించి చూసి సౌమ్యంగా అడిగింది, సరే చెప్పు, నువ్వు ఏం చేయగలవు? ఫకీర్ ఇలా జవాబిచ్చాడు, ఈ నగరంలో ఒక పెద్ద మాదక ద్రవ్యాల గ్యాంగ్ పనిచేస్తోంది. నేను నీకు వాళ్ల స్థానం గురించి చెప్పగలను. సనియా ఆశ్చర్యపోయింది. ఒక ఫకీర్కు ఇలాంటి గ్యాంగ్ గురించి సమాచారం ఎలా తెలుసు? ఆమెకు ఇది హాస్యాస్పదంగా అనిపించింది. కాని డాక్టర్గా ఆమెకు అలవాటు ఉంది. ఏ విషయాన్ని వెంటనే తోసిపుచ్చకూడదని ఆమె ఆలోచించింది. ఒకవేళ ఇది నిజమైతే నేను పోలీసులకు సమాచారం ఇవ్వగలను. ఆమె వివరాలు అడిగింది. ఫకీర్ ఇలా చెప్పాడు, నిన్న రాత్రి నేను ఆలయం దగ్గర ఉన్న ఒక పాత గిడ్డంగిలో కొంతమందిని చూశాను. వాళ్ళు మాదకద్రవ్యాల పెద్ద డీల్ గురించి మాట్లాడుకుంటున్నారు. వాళ్ల రూపం, స్థలం రెండూ నాకు గుర్తున్నాయి. సనియా ఈ విషయాన్ని పూర్తిగా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఆమె తన పాత రోగి ఇన్స్పెక్టర్ విక్రమ్ సింగ్తో మాట్లాడింది. మరుసటి రోజు ఇన్స్పెక్టర్ ఆశ్చర్యకరమైన వార్త చెప్పాడు.
డాక్టర్ సాహెబ్, నీవు చెప్పిన గిడ్డంగిపై దాడి చేశాము. నిజంగానే ఒక పెద్ద మాదకద్రవ్యాల గ్యాంగ్ను పట్టుకున్నాము. భారీ మొత్తంలో మాదకద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నాము. సనియా ఆశ్చర్యపోయింది. ఒక ఫకీర్కు ఇంత ఖచ్చితమైన సమాచారం ఎలా తెలుసు? ఆమె మరుసటి రోజు ఆలయానికి వెళ్లి ఫకీర్తో ఈ విషయం గురించి అడగాలని నిర్ణయించుకుంది. ఉదయం ఆమె ఆలయానికి చేరుకుంది. ఫకీర్ ఎప్పటిలాగే చబుత్రాపై కూర్చొని ఉన్నాడు. సనియా అతని దగ్గరకు వెళ్లి కూర్చుంది మరియు నీరసంగా అడిగింది, నువ్వు ఇంత ఖచ్చితమైన సమాచారం ఎలా ఇచ్చావు? నువ్వు ఎవరు? నిజం చెప్పు. ఫకీర్ నవ్వుతూ ఇలా అన్నాడు, మేడంజీ, నేను కనిపించినట్టే ఉన్నాను. కాని ఈ నగరాన్ని నీకంటే బాగా తెలుసు. అతని మాటల్లో ఏదో రహస్యం దాగి ఉంది. అది సన్యాని మరింత గందరగోళానికి గురిచేసింది. ఆ తర్వాత చాలా రోజుల పాటు ఫకీర్ సన్యాకి నగరంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న నేరాల గురించి సమాచారమిచ్చాడు. ప్రతిసారీ ఆ సమాచారం ఖచ్చితంగా నిజమైంది. సనియా ఇప్పుడు అతన్ని సామాన్య ఫకీర్గా భావించలేదు. అతని వెనక ఏదో పెద్ద రహస్యముందని ఆమెకు తెలిసింది. కాని ఆమె అతనిపై ఒత్తిడి చేస్తే బహుశా అతను ఎప్పటికీ నిజం చెప్పకపోవచ్చని ఆమె గ్రహించింది. అందుకే ఆమె సమయంతో పాటు అతన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు వారిద్దరి మధ్య ఒక నిశ్శబ్ద సంబంధం ఏర్పడింది. దానం కాదు, జాలి కాదు, కాని ఒక విచిత్రమైన అనుబంధం. సనియా ఇప్పుడు అతనికి డబ్బు ఇవ్వడం మానేసి అతనితో కూర్చుని మాట్లాడడం మొదలుపెట్టింది. ఫకీరు కొన్నిసార్లు అలాంటి మాటలు చెప్పేవాడు. అవి సనియాకి అర్జున్ని గుర్తుచేసేవి. ఒకరోజు అతను ఇలా అన్నాడు, మేడంజీ, నీకు గుర్తుందా, నువ్వు ఆలయం మెట్లపై కూర్చుని టీ తాగడం ఒక ప్రత్యేకమైన ఆనందమని చెప్పేదానివి. సనియా ఒక్కసారిగా స్తబ్దమైపోయింది. ఈ మాట ఆమె అర్జున్తో మాత్రమే చెప్పింది, ఎవరితో చెప్పలేదు. ఆమె తన్ను తాను సమీకరించుకుని నవ్వుతో మాటను తప్పించింది. కాని ఆమె హృదయంలో ఒక ప్రశ్న గుండెలో గూడు కట్టుకుంది. ఒక రాత్రి ఆమె ఆసుపత్రి నుండి తిరిగి వస్తోంది. వర్షం జోరుగా కురుస్తోంది. రోడ్లు ఖాళీగా ఉన్నాయి. అకస్మాత్తుగా ఆమె కారు ఆగిపోయింది. ఆమె భయపడింది. రోడ్డుపై ఎవరూ లేరు. కాని అప్పుడే ఆ ఫకీర్ అకస్మాత్తుగా అక్కడ కనిపించాడు. ఆమె అక్కడ ఉంటుందని ముందే తెలిసినట్టు. అతను కారును పరిశీలించాడు. కొన్ని క్షణాల్లో స్టార్ట్ చేసి ఇలా అన్నాడు, మేడంజీ, ఇంత రాత్రివేళ ఒంటరిగా బయటికి రాకండి. ఈ నగరం నీవు అనుకున్నంత సరళమైనది కాదు. అతని గొంతులో ఆందోళన మరియు బాధ దాగి ఉన్నాయి. సనియా అతనికి ఆ రాత్రి తన ఇంటికి ఆహ్వానించింది. మొదట అతను నిరాకరించాడు. కాని ఆమె పట్టుదలతో అతను ఒప్పుకున్నాడు. ఇంటికి చేరుకున్నప్పుడు భోజన టేబుల్ వద్ద కూర్చుని ఫకీర్ ఒక ముద్ద తిని నీరసంగా ఇలా అన్నాడు, ఈ ఆహారం, ఈ రుచి నాకు చాలా పాత జ్ఞాపకాలను గుర్తుచేస్తున్నాయి. సనియా హృదయం జోరుగా కొట్టుకోవడం మొదలుపడింది. కాని ఆమె నిశ్శబ్దంగా ఉంది. ఆమె ఏమీ అడగలేదు. కాని మరుసటి రోజు ఉదయం ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ ఫకీర్ యొక్క నిజమైన గుర్తింపును తెలుసుకోవాలని. ఆమె తన పాత స్నేహితుడు, ఫోరెన్సిక్ నిపుణుడైన రవి సింగ్తో సంప్రదించింది. మరియు ఆమె రహస్యంగా ఫకీర్ యొక్క ఫోటో తీసి అతనికి పంపింది. రవి ఆ ఫోటోని గమనించి చూసి ఇలా అన్నాడు, సనియా, ఈ ముఖం నాకు తెలిసినట్టు అనిపిస్తోంది. కాని నేను ఇప్పుడు ఖచ్చితంగా ఏమీ చెప్పలేను. నువ్వు ఈ వ్యక్తి యొక్క బట్టలు లేదా ఉపయోగించిన వస్తువులను ఇవ్వగలిగితే నేను డిఎన్ఏ పరీక్ష చేయగలను. ఇది విని సనియా గందరగోళంలో పడింది. ఆమె ఫకీర్పై సందేహం కలిగించడం ఇష్టం లేదు.
అతను తనపై నీడగా ఉంటే బహుశా ఎప్పటికీ దాక్కుని ఉంటాడు, ఆమె ఆలోచించింది. అప్పుడే ఆమెకు ఒక ఉపాయం స్ఫురించింది. ఒకరోజు ఫకీర్ని తన ఇంటికి పిలిచి సౌమ్యంగా ఇలా అంది, శ్యామ్, నువ్వు నీ జీవితానికి ఒక కొత్త ప్రారంభం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నీవు కోరితే నా ఇంటి వెనుక భాగంలో ఒక గది ఉంది. అక్కడ నీవు ఉండవచ్చు. ఫకీర్ తన పేరు శ్యామని చెప్పిన అతను మొదట విముఖత చూపించాడు. కాని సనియా యొక్క ఆత్మీయత అతన్ని ఒప్పించింది. అతను ఒప్పుకున్నాడు. ఇప్పుడు శ్యామ్ డాక్టర్ సనియా ఇంటి వెనుక భాగంలో ఒక చిన్న గదిలో నివసించడం మొదలుపెట్టాడు. పగలంతా అతను ఆలయం దగ్గర కూర్చుని ఫకీరుగా భిక్ష అడిగేవాడు. సాయంత్రం నిశ్శబ్దంగా తిరిగి వచ్చేవాడు. సనియా ఒకరోజు అతన్ని అడిగింది, శ్యామ్, నేను నీకు అన్నీ ఇవ్వగలను. అయినా నువ్వు ఇంకా రోజూ ఆలయానికి ఎందుకు వెళ్తావు? శ్యామ్ సన్నని చిరునవ్వుతో ఇలా జవాబిచ్చాడు, మేడంజీ, ఆలయమే నా మొనకం. అక్కడే అన్నీ కనిపిస్తాయి, అన్నీ వినిపిస్తాయి. ఈ జవాబులో ఏదో లోతైన రహస్యం దాగి ఉంది. దానిని అర్థం చేసుకోవడానికి హృదయ కన్నులు సరిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఆసుపత్రి నుండి సనియాకి ఒక అత్యవసర కాల్ వచ్చింది. నగరంలో ప్రసిద్ధ ఫార్మా కంపెనీ గిడ్డంగిలో మంటలు చెలరేగాయి. సనియా హృదయం ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. ఎందుకంటే ఇదే ఆ స్థలం, కొన్ని వేల క్రితం శ్యామ్ సమాచారంతో పోలీసులు దాడి చేసిన చోట. ఆమె వెంటనే ఇన్స్పెక్టర్ విక్రమ్కి ఫోన్ చేసింది. అతను సంఘటనా స్థలంలో ఉన్నాడు. ఇన్స్పెక్టర్ ఇలా చెప్పాడు, డాక్టర్ సాహెబ్, మంటల్లో అన్నీ కాలిపోయాయి. కానీ కొన్ని కాగితాలు సురక్షితంగా ఉన్నాయి. వాటిలో ఒక ఫోటో ఉంది. అది అర్జున్లా కనిపిస్తోంది. సనియా హృదయం జోరుగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమె ఆ ఫోటోను వెంటనే తన వద్ద ఉంచుకొని రాత్రంతా దాన్ని చూస్తూ గడిపింది. ఫోటో వెనుక వాక్యం రాసి ఉంది, Arjun two thousand twenty two pharma deal. ఈ మాటలు అతని పర్సనాలిటీని కదిపేశాయి. ఇది నిజంగానే అర్జునా? అతను బ్రతికే ఉన్నాడా? కాని ఎలా? అతని శవంని కూడా గుర్తించారు కదా. ఆ రాత్రంతా అతను నిద్రపోలేదు. సందేహం, ఆశ, భయం, ప్రతి భావన తన హృదయంలో మనసులో గందరగోళం సృష్టిస్తోంది. మరుసటి ఉదయం ఆమె శ్యామ్తో మాట్లాడటానికి ఆలయానికి వెళ్ళింది. కాని అతనక్కడ లేడు. సనియా అతన్ని చాలా చోట్ల వెతికింది. కాని శ్యామ్ గాలిలో కలిసిపోయినట్టు అనిపించాడు. ఎవరైనా అతన్ని హాని చేశారా? లేక అతనే దాక్కున్నాడా? శ్యామ్ను కనుగొనలేక సనియా మరింత ఆందోళనకు గురైంది. కాని ఆ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు శ్యామ్ ఆమె ఇంటి బయట కూర్చొని ఉన్నాడు. అతన్ని గుర్తించలేనంతగా మారిపోయాడు. అతని ముఖం అలిసిపోయినట్టు, బట్టలు మురికిగా, శరీరంపై ధూళి పేరుకుపోయి ఉంది. సనియా కోపంతో అడిగింది, ఎక్కడున్నావ్? నీకోసం నేను నగరమంతా వెతికాను. శ్యామ్ కళ్ళు తగ్గించి నీరసమైన గొంతుతో ఇలా అన్నాడు, మేడంజీ, నాకు కొంత ముఖ్యమైన పని ఉంది. నీవు ఆందోళన చెందకు. ఇప్పుడన్నీ సరిగ్గా ఉన్నాయి. సనియా నిర్ణయించుకుంది అతన్ని నేరుగా ప్రశ్నించకూడదని. కాని ఆమె సౌమ్యంగా అడిగింది, శ్యామ్, ఈ ఫార్మా కంపెనీ నీకు తెలుసా?
శ్యామ్ ఒక్క క్షణం ఆమె కళ్లలోకి చూశాడు. ఆ తర్వాత కళ్ళు తగ్గించి ఇలా అన్నాడు, మేడంజీ, ఈ నగరంలో వాళ్ళని ఎవరికి తెలియదు. వాళ్ళు చాలా శక్తివంతమైనవారు. ఈ మాటలు కేవలం మాటలా, లేక ఏదో పెద్ద సత్యం యొక్క సూచన? సనియా హృదయం శ్యామ్ ఆదో దాచుతున్నాడని చెప్పింది. ఈ దాచిన విషయం అర్జున్తో ఖచ్చితంగా సంబంధం కలిగి ఉంది. కొన్ని రోజుల తర్వాత సనియా గిడ్డాంగి మంటల గురించి పూర్తి నివేదికను సేకరించటానికి ప్రయత్నించింది. ఆమెకు తెలిసింది, ఆ మంటలు ప్రమాదం కాదు, ఉద్దేశపూర్వకంగా పెట్టబడ్డాయి. మంటలు రగిలించే ముందు ఆ ప్రాంతంలో కనిపించిన ఒక సందేహాస్పద వ్యక్తి రూపం ఆ ఫోటోలోని వ్యక్తితో సమానంగా ఉంది, అర్జున్లా. ఇన్స్పెక్టర్ విక్రమ్ శ్యాంపై నీడలా ఉండమని ఏర్పాటు చేశాడు. అతను సనియాకు ఇలా చెప్పాడు, డాక్టర్ సాహాబ్, శ్యామ్ రోజు ఆలయానికి వెళతాడు. కానీ రాత్రి సమయంలో ఆలయం దగ్గర ఒక పాత శిథిలంలో దాక్కుంటాడు మరియు అక్కడ కొంతమంది సందేహాస్పద వ్యక్తులతో కలుస్తాడు. సనియా స్వయంగా ఆ శిథిలాన్ని పరిశీలించింది. అక్కడ ఆమెకు కొన్ని పాత కాగితాలు దొరికాయి. వాటిలో ఫార్మా కంపెనీ యొక్క చట్టవిరుద్ధ ఒప్పందాలు, నల్లధన వ్యాపారం, అంతర్గత వ్యవస్థ గురించి వివరాలున్నాయి. కాని ఇవన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, శిథిలంలో దొరికిన కాగితాల క్రింద ఒక పాత లేఖ దొరికింది. దానిపై ధూళి పేరుకుపోయి ఉంది. ఆ లేఖను తెరిచినప్పుడు దానిపై ఒకే ఒక వాక్యం రాసి ఉంది, అర్జున్, నీవు సత్యాన్ని దాచాలి. ఈ మాటలు చదివిన వెంటనే ఆమె చేతులు వణికాయి. అర్జున్ నిజంగా బ్రతికే ఉన్నాడా? లేక ఇదంతా ఏదో పెద్ద కుట్రలో భాగమా? ఆమె ఆలోచనలో పడిపోయింది. నేను ఫార్మా కంపెనీ యజమానితో నేరుగా మాట్లాడాలా, లేక మొదట శ్యామ్ నుండి అతని సత్యాన్ని బయటపెట్టాలా? ఆ రాత్రి ఆమె శ్యామ్ను తన ఇంటికి ఆహ్వానించింది. శ్యామ్ గదిలోకి ప్రవేశించినప్పుడు సనియా గిడ్డాంగిలో దొరికిన ఆ ఫోటోను అతని ముందు ఉంచింది. ఆమె గొంతు కఠినంగా మారింది. ఇది నీవే కదా శ్యామ్? నీవు ఎవరో నిజం చెప్పు. శ్యామ్ ఆ ఫోటోను గమనించి చూశాడు. ఆ తర్వాత అతని కళ్లల్లో విచిత్రమైన మెరుపు వచ్చింది. అతను సౌమ్యంగా ఇలా అన్నాడు, మేడంజీ, కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కేవలం సమయమే ఇస్తుంది. కాని నేను వాగ్దానం చేస్తున్నాను, నేను నీకు ఎప్పటికీ హాని చెయ్యను. సనియాకు అతని జవాబుపై కోపం వచ్చింది. శ్యామ్, నేను డాక్టర్ని. సత్యాన్ని తెలుసుకోవటానికి నాకు పూర్తి హక్కుంది. నీవు ఇప్పుడే అన్నీ చెప్పకపోతే నేను పోలీసులను పిలుస్తాను. శ్యామ్ నవ్వుతూ తల ఊపాడు. నీవు నన్ను పోలీసులకు అప్పగిస్తే మీ అర్జున్తో సంబంధం ఉన్న సత్యాన్ని నీవెప్పుడూ తెలుసుకోలేవు. సనియా హృదయంలో ఒక్క క్షణం నిశ్శబ్దం నెలకొంది. ఆ తర్వాత శ్యామ్ ఆమె వైపు వంగి ఒక చిరునామా ఇచ్చాడు. ఫార్మా కంపెనీలో యొక్క ప్రధాన కార్యాలయంలో ఒక రహస్య గది ఉంది. అక్కడ వాళ్ళు అన్ని చట్టవిరుద్ధ ఆధారాలను దాచుకున్నారు. సనియా వెంటనే తన పోలీస్ స్నేహితుడు ఇన్స్పెక్టర్ విక్రమ్కు సమాచారమిచ్చింది. పోలీసులు రాత్రివేళ దాడి చేశారు.
ఆ రహస్య గదిలో దొరికినవి ఆశ్చర్యకరమైనవి. మాదక ద్రవ్యాల భారీ మొత్తం, నల్లధన లెక్కలు, డజన్ల కొద్దీ నకిలీ డాక్యుమెంట్లు. ఆ డాక్యుమెంట్లలో ఒక పేరు పదే పదే పునరావృతం అవుతూనే ఉంది: అర్జున్ వర్మ. ఫార్మా కంపెనీ యొక్క కొంతమంది ముఖ్య ఉద్యోగులు అరెస్టయ్యారు. కాని సనియా హృదయంలోని సందేహం ఇంకా తొలగలేదు. శ్యామ్ ఇప్పుడు మరింత రహస్యమైన వాడయ్యాడు. అతను కొన్నిసార్లు రాత్రంతా ఎక్కడో గల్లంతయ్యి ఉదయం ఏమీ జరగనట్టు తిరిగి వచ్చేవాడు. ఇప్పుడు అతని కళ్లల్లో భయం లేదు, ఒక విచిత్రమైన శాంతి ఉంది, ఏదో పెద్ద ప్రశ్నకు సమాధానం దొరికినట్టు. సనియా ఒకరోజు శ్యామ్తో మళ్ళీ మాట్లాడ్డానికి నిర్ణయించుకుంది. కాని ఈసారి ఏమీ అడగలేదు, జస్ట్ చూసింది. శ్యామ్ నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నాడు. అతని ముఖంపై విచిత్రమైన శాంతి. ఆ సాయంత్రం రవి సింగ్ ఫోన్ చేసింది. డిఎన్ఏ టెస్ట్ ఫలితాలెప్పుడు వస్తాయి? రవి జవాబిచ్చాడు, రెండు రోజుల్లో. కాని ఒక విషయం, ఒకవేళ ఆ వ్యక్తి నీకు అనుమానించిన వాడే అయితే ఇదంతా నీ జీవితాన్ని మార్చేస్తుంది. సనియా హృదయం వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ రాత్రి ఒక అపరిచిత నంబరు నుంచి కాలొచ్చింది. అవతలి వైపు ఒక బరువైన గంభీరమైన గొంతు ఇలా అన్నది, డాక్టర్ సానియా, నీవు చాలా తెలివిగా మారావు. కాని సత్యానికి దగ్గరగా వెళ్ళటానికి ఒక ధర చెల్లించాలి. శ్యామ్ను వదిలి, లేకపోతే ధర చెల్లించాల్సి వస్తుంది. కాల్ కట్టయింది. సనియా వేళ్లు వణికాయి. అంటే ఇదంతా నిజమే. శ్యామ్ సామాన్య ఫకీరు కాదు, అతను ఏదో పెద్ద రహస్యంలో భాగం. కాని ఇప్పుడు వెనక్కి తిరిగే మార్గం లేదు. శ్యామ్ రహస్యం తెలుసుకోవడం అవసరమైంది, ఏం జరిగినా సరే. ఆమెకి తెలుసు, ప్రతి రాత్రి అతను ఏదో చీకటి గల్లీలోకి వెళతాడు. ఆలయం నుంచి బయటకు వచ్చి శిథిలాల వైపు వెళ్ళి అక్కడ కొంతమంది సందేహాస్పద వ్యక్తులతో కలుస్తాడు. వారు రోజంతా ఎప్పుడూ కనిపించరు. సనియా నిర్ణయించుకుంది, ఇప్పుడు శ్యామ్ని వెంబడించాలని. ఆమె ఇన్స్పెక్టర్ విక్రమ్తో ఫోన్ చేసి ఒక పథకం రూపొందించింది. నేను ఇప్పుడు ఆగబోవటం లేదు. సత్యం ఎలాంటిదైనా సరే నేను అర్జున్ ముఖాన్ని స్పష్టంగా చూడాలనుకుంటున్నాను. బ్రతికే ఉన్నా లేక ఆ రహస్యంలో దాచిబడి ఉన్నా. శామ్ యొక్క కదలికలు, అతని మాటల్లో దాగిన రహస్యం, అతని ముఖంలోని సీరియస్నెస్, ఇవన్నీ ఇప్పుడు ఒక పెద్ద న్యాయం వైపు సాగిపోతున్నాయి. కాని డాక్టర్ సనియాకు ఇంకా తెలియని విషయం ఏమిటంటే, శ్యామ్ వేరెవరూ కాదు, ఆమె భర్త అర్జున్ వర్మ. రెండేళ్ల క్రితం అర్జున్ మరణం ఒక రోడ్డు ప్రమాదంగా బయటపడింది. కాని అది కేవలం ఒక కుట్ర. అర్జున్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. శ్యామ్ నిరంతరం మాట్లాడుతున్న ఆ ఫార్మా కంపెనీలో పనిచేసేవాడు.
కంపెనీ మాదక ద్రవ్యాల చట్టవిరుద్ధ వ్యాపారం, మనీ లాండరింగ్ మరియు ఇతర నల్ల వ్యాపారాల్లో మునిగి ఉందని అతనిలో తెలుసు. అతను ఈ నేరాలను బయటపెట్టాలని నిర్ణయించుకున్నాడు. కాని కంపెనీ యజమాని రాఘవ్ మల్హోత్రా అర్జున్ను రోడ్డు నుండి తొలగించే కుట్ర రచించాడు. అర్జున్ ఏదో విధంగా తప్పించుకున్నాడు. కాని తన ప్రాణాలను కాపాడుకోవడానికి అతను తన మరణ డ్రామాను రచించాడు. అందరి నుండి దూరంగా ఉండి నగరంలోని అండర్ వరల్డ్లో ఆశ్రయం పొంది ఒక భిక్షగాడి రూపం ధరించాడు. ఆలయం బయట కూర్చుని నిశ్శబ్దంగా అన్నీ గమనిస్తూ సనియాను రోజూ ఒక ఝలక్ చూడటం ఇదే అతని కొత్త జీవితంలో భాగమైంది. అతను ఆలోచించాడు, నేను బయటపడితే రాఘవ్ నన్ను మాత్రమే కాదు, సనియాను కూడా ప్రమాదంలోకి నెట్టేస్తాడు. అందుకే అర్జున్ శ్యామ్ రూపంలో ఒక్కో అడుగు జాగ్రత్తగా వేస్తూ సనియా సహాయంతో ఈ దుష్ట వ్యాపారం యొక్క మూలాలను కదిలించడం మొదలుపెట్టాడు. ఒక రాత్రి సనియా మరియు ఇన్స్పెక్టర్ విక్రమ్ శ్యామ్ను వెంబడించడం మొదలుపెట్టారు. అతను ఎప్పటిలాగే ఆలయం నుండి బయలుదేరి నగరంలోని ఇరుకు గల్లీలలో నడవడం మొదలుపెట్టాడు. అతను తరచూ వెనక్కి తిరిగి చూస్తున్నాడు, ఎవరైనా తనను వెంబడిస్తున్నారనే అనుమానంతో. చాలాసేపటి తర్వాత అతను ఒక పాత కాలిపోయిన గిడ్డంగి దగ్గర ఆగాడు. ఇదే ఆ గిడ్డంగి, కొన్ని వారాల క్రితం మంటలు చెలరేగిన చోటు. సనియా హృదయం జోరుగా కొట్టుకోవడం మొదలైంది. ఇక్కడే అర్జున్ ఫోటో దొరికిందా? శ్యామ్ ఇక్కడ ఏదో ప్రత్యేకమైనది వెతకడానికి వచ్చాడా? విక్రమ్ ఆమెకు గిడ్డంగి వెనక భాగంలో దాక్కోమని సైగ చేశాడు. అక్కడ మరొక వ్యక్తి శ్యామ్తో నీరసమైన గొంతులో మాట్లాడుతున్నాడు. అతను పొడవైన సన్నని వ్యక్తి, ముఖంపై గుండ్రని గడ్డముంది. వారి సంభాషణ స్పష్టంగా వినిపించలేదు. కాని ఆ వ్యక్తి శ్యామ్కి ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చి వేగంగా గల్లీలలో మాయమైపోయాడు. విక్రమ్ సనియాతో ఇలా అన్నాడు, ఆ ప్యాకెట్ను చూడాలి, అందులో ఏదైనా ఆధారం ఉండవచ్చు. కాని సనియా చూపు శ్యాంపైనే నిలిచింది. అతను గిడ్డంగిలోకి వెళ్లి చీకటిలో కూర్చున్నాడు. సనియా మరియు విక్రమ్ కొంతసేపటి తర్వాత లోపలికి ప్రవేశించినప్పుడు అక్కడ కాలిన కలప, కెమికల్ వాసనలు వ్యాపించి ఉన్నాయి. ఒక మూలన శ్యామ్ ఒక పాత టేబుల్పై కూర్చొని కొన్ని కాగితాలను చూస్తున్నాడు. అతను ఆ ప్యాకెట్ను తెరిచాడు. అందులో కొన్ని ఫోటోలు మరియు ఒక యూఎస్బీ డ్రైవ్ ఉన్నాయి. సనియా మరియు విక్రమ్ దూరం నుండి ఇదంతా చూస్తున్నారు. అకస్మాత్తుగా శ్యామ్ ఆ ఫోటోలను కాల్చేశాడు. సనియా షాక్ అయింది. అతను ఆధారాలను నాశనం చేస్తున్నాడా, లేక అందులో ఏదో దాచాలనుకుంటున్నాడా? విక్రమ్ నీరసంగా ఇలా అన్నాడు, ఇప్పుడు మాట్లాడకూడదు. బహుశా అతను ఏదో పెద్ద నెట్వర్క్లో భాగమై ఉండవచ్చు. మనకు మరింత ఆధారాలు అవసరం. సనియా తల ఊపి సమ్మతించింది. కాని ఆమె హృదయం ఇప్పటికే గందరగోళంలో మునిగిపోయింది. శ్యామ్ యొక్క ప్రతి చర్య, ప్రతి నిశ్శబ్దం, ప్రతి చూపు అన్నీ అతను అర్జున్ను గుర్తు చేస్తున్నాయి. ఆమెకు తెలుసు, సత్యం బయటపడే సమయం చాలా దగ్గరగా వచ్చేసింది.
మరుసటి రోజు సనియా ఎప్పటిలాగే శ్యామ్తో మాట్లాడడానికి ప్రయత్నించింది. కాని అతను ఎప్పటిలాగే నిశ్శబ్దంగా ఉన్నాడు. అతను జప్పున ఉదయం భోజనం చేసి తన గదికి వెళ్ళిపోయాడు, ఏమీ జరగనట్టు. శ్యామ్ యొక్క రహస్యమైన నిశ్శబ్దం ఇప్పుడు సన్యా హృదయాన్ని కలవరపెడుతోంది. ఒక రాత్రి ఆమె గదిలోకి వచ్చినప్పుడు శ్యామ్ నిద్రపోతున్నాడు. ఆమె గమనించింది, గిడ్డంగి నుండి తెచ్చిన యూఎస్బీ డ్రైవ్ ఇంకా అతని జేబులోనే ఉంది. సనియా నీరసంగా డ్రైవ్ను తీసి జప్పున తన ల్యాప్టాప్ వైపు వెళ్ళింది. డ్రైవ్లో అనేక ఫైళ్లు ఉన్నాయి. కొన్ని ఆడియో రికార్డింగ్లు, కొన్ని ఫోటోలు, ఒక వీడియో. ఆమె హృదయం వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. కాని ఆమె వెనుకాడలేదు. మొదటి ఒక ఆడియో రికార్డింగ్ను ప్లే చేసింది. ఇద్దరు స్వరాలు వినిపించాయి. ఒక స్వరం రాఘవ్ మల్హోత్రాది. అతన్ని ఆమె ఒక చారిటీ ఈవెంట్లో కలిసింది. రెండవ స్వరం ఒక అపరిచిత వ్యక్తిది. అతను ఏదో రహస్య ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నాడు. సాహెబ్, ఈ ఫైల్ లీక్ అయితే మనమంతా పూర్తయిపోతాం. ఆ సాఫ్ట్వేర్ వ్యక్తికి చాలా విషయాలు తెలుసు. రాఘవ్ జవాబిచ్చాడు. ఆందోళన చెందకు, అతనిప్పుడు మన దారిలో లేడు, కాని జాగ్రత్త అవసరం. సనియా హృదయం జోరుగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ సాఫ్ట్వేర్ వ్యక్తి అర్జున్న? ఆ తర్వాత ఆమె ఫోటోలను తెరిచింది. వాటిలో రాఘవ్ మరియు అతని సహచరులు గిడ్డంగిలో మాదక ద్రవ్యాలను ప్యాక్ చేస్తున్నట్టు కనిపించాయి. కాని చివరి ఫోటో సనియాను కదిలించింది. ఫోటోలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని ముఖం అస్పష్టంగా ఉంది. కాని అతని కళ్ళు, నడక అర్జున్లా ఉన్నాయి. ఫోటో కింద రెండు వేల ఇరవై రెండు అని రాసి ఉంది. ఆ తర్వాత ఆమె వీడియోను ప్లే చేసింది. వీడియోలో రాఘవ్ ఒక వ్యక్తితో ఇలా అంటున్నాడు, నువ్వు చెప్పినట్టు చేశాం, కాని గుర్తుంచుకో, నువ్వు మమ్మల్ని మోసం చేస్తే నీ భార్యని కూడా వదలము. ఆ వ్యక్తి జవాబిచ్చాడు, నేను వాగ్దానం చేస్తాను, అన్నీ చేస్తాను, కాని నా భార్యని ఈ విషయం నుండి దూరంగా ఉంచు. సనియా ఊపిరి ఆగిపోయింది. ఈ స్వరం, ఇది శ్యామ్ స్వరం. కాని అతను రాఘవ్తో ఎందుకు మాట్లాడుతున్నాడు? అతనికి నా పేరు ఎలా తెలుసు? ఆమె మనసు శూన్యమైపోయింది. శ్యామ్ నిజంగా అర్జున్నా? అతను రాఘవ్తో కలిసి పనిచేస్తున్నాడా? ఇదంతా ఏమిటి? ఆమె యూఎస్బీని తిరిగి శ్యామ్ జేబులో ఉంచింది. ఆమె హృదయం శ్యాంపై ఇప్పుడు నమ్మకం లేదని చెప్పింది. కాని అతని మాటల్లో ఏదో సత్యం కూడా ఉంది. అది ఆమెను ఆపుతోంది. ఇప్పుడు స్పష్టమవుతోంది, శ్యామ్ అంటే అర్జున్. రాఘవ్కి వ్యతిరేకంగా లోపల నుండి ఆడుతున్నాడు. తన మరణ డ్రామాను రచించి అతను ఒక ప్రమాదకర నెట్వర్క్ను లోపల నుండి ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. సనియా సత్యానికి దగ్గరగా చేరుతున్నప్పుడు శ్యామ్ ఆమెను సాధ్యమైనంత వరకు కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని మరోవైపు రాఘవ్ కూడా శ్యాంపై అనుమానం మొదలైంది. అతను తన ఆడమీలకు శ్యాంపై నీడలా ఉండమని ఆదేశించాడు. మరుసటి రోజు రవి సింగ్ నుండి ఫోన్ వచ్చింది. సనియా, డిఎన్ఏ టెస్ట్ ఫలితాలు వచ్చాయి, కాని నేను ఫోన్లో చెప్పలేను, వెంటనే నా ఆఫీస్కురా. సనియా శ్యామ్కి ఇది ఏమీ చెప్పలేదు. ఆమె వేగంగా సిద్ధమై రవి ఆఫీస్కు బయలుదేరింది. రవి ఆమెకు ఎన్వెలప్ ఇచ్చి ఇలా అన్నాడు, ఈ ఫలితాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి, జాగ్రత్తగా చదువు. ఆమె ఎన్వెలప్ తెరిచే ముందు ఆమె ఫోన్ మోగింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ యొక్క ఆందోళనకర స్వరం వినిపించింది. సనియా, నువ్వు ఎక్కడుండా అక్కడుండి బయలుదేరు. శ్యామ్ని కొంతమంది తీసుకెళ్లారు. నాకనిపిస్తోంది వాళ్ళు రాఘవ ఆడమిల్లు. సనియా హృదయం లోతుకు వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆమె ఎన్వెలప్ను వెంటనే తన జేబులో పెట్టుకుని ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా కారులో ఎక్కి బయలుదేరింది.
సనియా యొక్క రహస్యమైన నిశ్శబ్దం ఇప్పుడు సనియా హృదయాన్ని కలవరపెడుతుంది. అతని ప్రతి భావం, ప్రతి చూపు, ప్రతి నిశ్శబ్ద క్షణం అన్నీ ఆమెకు అర్జున్ను గుర్తు చేస్తున్నాయి. చివరికి సత్యం ఆమె ముందు బయటపడడం మొదలైంది. శ్యామ్ వేరెవరో కాదు, ఆమె భర్త అర్జున్ వర్మ. రెండేళ్ల క్రితం అర్జున్ యొక్క ప్రమాదంలో కోల్పోయామనే అందరూ భావించారు. కాని అతను బతికే ఉన్నాడు. ఒక భయంకరమైన కుట్రకు వ్యతిరేకంగా ఒంటరిగా పోరాడుతున్నాడు. రాఘవ్ మల్హోత్రా యజమానిగా ఉన్న ఫార్మా కంపెనీ మాదక ద్రవ్యాలు, నల్లధన వ్యాపారం మాత్రమే కాక అర్జున్ జీవితాన్ని తీసే ప్రయత్నం కూడా చేసింది. కాని అర్జున్ తప్పించుకున్నాడు. తన మరణ డ్రామాలు రచించి శ్యామ్ రూపంలో గుప్తంగా జీవించాడు. ఆలయం బయట కూర్చుని సనియాను దూరంగా చూడటం అతని కొత్త జీవితంలో భాగమైంది. అతను స్పష్టంగా బయటపడితే రాఘవ్ తనను మరియు సనియాని కూడా హతం చేస్తాడని అతనికి తెలుసు. అందుకే అతను రహస్యంగా కంపెనీ రహస్యాలను సేకరించాడు. చివరికి వాటిని బయటపెట్టే స్థితికి చేరుకున్నాడు. కాని ఇప్పుడు రాఘవ్కి అతనిపై అనుమానం మొదలైంది. అతను శ్యామ్ని అపహరించి నగరం బయట ఒక శిథిలమైన విరిగిన ఫ్యాక్టరీకి తీసుకెళ్లాడు. ఆ సమయంలో వర్షం జోరుగా పడుతోంది. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. ప్రతి వస్తువు ఒక భయంకరమైన దృశ్యాన్ని సృష్టిస్తోంది. సనియా ఇన్స్పెక్టర్ విక్రమ్తో కలిసి ఫ్యాక్టరీకి చేరుకుంది. విక్రమ్ తన పిస్తోలు తీసి ఆమెను వెనక ఉండమని సైగ చేశాడు. కాని సనియా నిరాకరించింది. నేను శ్యామ్ని చూడాలి, అతన్ని కాపాడాలి. ఫ్యాక్టరీ లోపల శ్యామ్ ఒక కుర్చీకి కట్టివేయబడి ఉన్నాడు. రాఘవ్ అతని ముందు నిలబడి విక్రించి నవ్వు నవ్వుతూ ఇలా అంటున్నాడు, అంటే నువ్వు మమ్మల్ని మోసం చేస్తావనుకున్నావా? ఇప్పుడు చెప్పు, నువ్వు నిజంగా ఎవరు? నువ్వు ఆ సాఫ్ట్వేర్ వ్యక్తివి కదా, అర్జున్ వర్మ. శ్యామ్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అతను కేవలం రాఘవ్ కళ్ళల్లోనికి చూశాడు. అతని ఆత్మలు తడమేనికి ప్రయత్నిస్తున్నట్టు. అప్పుడే గుమ్మం ఒక్కసారిగా బద్దలై విక్రమ్ పోలీస్ బృందంతో లోపలికి ప్రవేశించింది. చేతులు పైకి, రాఘవ్, నీ ఆటలు ఎప్పుడు ముగిశాయి? గుండాలు ఆయుధాలు ఎత్తారు. కాని పోలీసుల భారీ బలగాన్ని చూసి వెనక్కి తగ్గారు. సనియా శ్యామ్ వైపు పరిగెత్తుకు వెళ్ళి అతని తాడును విప్పి వణికిపోయే స్వరంతో అడిగింది, శ్యామ్, నువ్వు క్షేమంగా ఉన్నావా? శ్యామ్ మొదటిసారి ఆమె వైపు చూశాడు. అతని కళ్ళలో బాధ మరియు శాంతి రెండూ కనిపించాయి. మేడంజీ, నువ్వు నన్ను ఈరోజు కాపాడావు. ఎప్పుడు నేను ఇతరులను కాపాడడానికి ప్రయత్నించేవాణ్ణి. రాఘవ్కు కట్టడీలు వేశారు. విక్రమ్ సనియాతో ఇలా అన్నాడు, ఈ వ్యక్తి ఎవరైనా సరే అతనిచ్చిన ఇన్ఫర్మేషన్, ఫోటోలు, యూఎస్బీ మరియు ధైర్యం ఈ నెట్వర్క్ను బయటపెట్టాయి. బయట వర్షం ఆగిపోయింది. ఆకాశం స్పష్టమవుతోంది. సనియా ధడుకుతున్న హృదయంతో జేబులో రవీసింగ్ ఇచ్చిన ఎన్వెలప్ను తీసుకుంది. ఫ్యాక్టరీ మెట్లపై నిలబడి ఆమె ల్యాబ్ రిపోర్ట్ని తెరిచింది. కాగితంపై స్పష్టంగా రాసి ఉంది, డిఎన్ఏ మ్యాచ్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అర్జున్ వర్మ. ఆమె చేతులు వణికాయి. ఆమె ముందు నిలబడిన వ్యక్తి ఇప్పుడు శ్యామ్ కాదు, అర్జున్. సనియా అతని దగ్గరకు వెళ్ళి అతని చేయి పట్టుకొని నీరసంగా ఇలా అడిగింది, ఇది నువ్వే కదా నా అర్జున్?
అర్జున్ లోతుగా శ్వాస తీసుకుని అతని కళ్ళు తడిశాయి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. ప్రతిరోజూ ఆలయం బయట కూర్చుని నిన్ను చూసేవాణ్ణి. నీ చిరునవ్వు నన్ను బతికించింది. సనియా అతని గట్టిగా ఆలింగనం చేసుకుంది. సంవత్సరాల బాధ, భయం, వీడిపోవడం ఆ ఒక్క క్షణంలో కరిగిపోయాయి. కొన్ని వారాల తర్వాత ఆలయం మెట్లపై వారిద్దరూ కలిసి కూర్చున్నారు. అర్జున్ ఇప్పుడు స్వచ్ఛమైన దుస్తుల్లో, తన నిజమైన గుర్తింపులో, కాని అదే కళ్ళు, అదే ప్రేమ. సనియా అడిగింది, ఇప్పుడేమిటి? అర్జున్ నవ్వుతూ జవాబిచ్చాడు, ఇప్పుడు ఒక కొత్త ప్రారంభం. కాని ఈసారి ఎటువంటి అబద్ధాలు దాచుటలు లేవు. కేవలం మనం మరియు సత్యం. ఆలయం గంటలు మారుమ్రోగుతున్నాయి. ఉదయం సూర్యకాంతి వారిద్దరి ముఖాలపై పడుతోంది. సమయం ఆగిపోయి వారి కొత్త జీవిత ప్రారంభాన్ని చూస్తున్నట్టు అనిపించింది.